అప్పటికే టైం ఎనిమిది ముప్పై అవుతుంది. ప్రియా బస్టాండ్కి వెళ్ళే టైం అవుతుంది. కానీ టెన్షన్ పడుతుంది పాపం. వాళ్ళ అన్న వచ్చి బస్టాండ్ వరకు తీసుకువెళ్ళాలి. కానీ తనేమో ఇంకా లేవనే లేదు. ప్రియకి టెన్షన్ పెరిగిపోతుంది.
అబ్బా, వీడు కావాలనే చేస్తున్నాడు నన్ను తీసుకువెళ్ళాలి అని. నైట్ చెప్పాను కదా, అయినా కూడా ఇంకా లేవలేదు. ఎలా పడుకున్నాడో చూడు.
అంటూ చిరాగ్గా ఫేస్ పెట్టి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళింది. ప్రియా, టిఫిన్ తింటావా లేదా బాక్సులో పెట్టేనా?
అబ్బా, ముందు నీ ముద్దుల కొడుకుని నిద్రలేపి రెడీ అవ్వమని చెప్పు. నేను బస్ స్టాప్కి వెళ్ళాలి, లేట్ అవుతుంది అమ్మా.
అని ఏడుపు మొహం పెట్టుకుంది.
అబ్బా, ఏంటి నీ కంగారు? బస్సు తొమ్మిది ముప్పైకి కదా, లేస్తాడులే. వాడు లేచి రెడీ అవ్వడం ఎంతసేపు? నువ్వు కంగారు పడకుండా టిఫిన్ చెయ్యి.
అని ప్లేట్లో రెండు ఇడ్లీలు పెట్టి కాస్త అల్లం చట్నీ వేసి ఇచ్చింది.
హ్మ్, ఎప్పుడు ఇంతే, నువ్వు కొడుకునే సపోర్ట్ చేస్తావు, పోమా.
అని కొంచెం విసుగ్గా ప్లేట్ తీసుకుని సోఫాలో కూర్చొని టిఫిన్ తింటుంది.
పాపం వాడు నిన్న అంతా జాబ్ కోసం ఇంటర్వ్యూ ప్రిపేర్ అవుతూ ఉన్నాడు. అందుకే కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాడు. సరే, నేను వెళ్ళి పిలుస్తానులే.
అని ఒక కప్పులో బూస్ట్ కలుపుకొని తీసుకుని నందు రూమ్కి వెళ్ళింది. నందుకి బూస్ట్ అంటే చాలా ఇష్టం. రూమ్లోకి వెళ్ళి నవ్వుతూ,
నాన్నా నందు, లేవరా, ప్రియ హాస్టల్కి వెళ్తుంది కదా, బస్టాప్ దగ్గర డ్రాప్ చేయాలి.
వాళ్ళ అమ్మ మాట వినగానే నందుకి మెలకువ వచ్చి కళ్ళు నులుపుకుంటూ పెదవుల్లో చిరునవ్వుతో
గుడ్ మార్నింగ్ అమ్మా.
అని అన్నాడు నందు.
వెరీ గుడ్ మార్నింగ్ బంగారం. లే నాన్న, లేచి రెడీ అయ్యి కిందకి రా, మీ చెల్లి నా మీద చిందులేస్తుంది.
అబ్బా అమ్మా, అది అంతేలే. నేను రెడీ అవ్వడం ఎంతసేపు చెప్పు, ఇలా వెళ్ళి అలా వస్తాను.
అని లేచి నుంచున్నాడు.
నువ్వు వెళ్ళి దానికి ఏం కావాలో సర్దుకో, నేను రెడీ అయ్యి వస్తాను.
నందు టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళి చకచకా రెడీ అయ్యి అద్దం ముందుకు వచ్చి నుంచొని హెయిర్ సరి చేసుకుంటూ ఉన్నాడు. అప్పుడే ఫోన్ రింగ్ అవుతుంది. అద్దంలో చూసుకుంటూనే ఫోన్ లిఫ్ట్ చేసి,
చెప్పురా మామా.
అని అన్నాడు.
రే మామా, ఈరోజు కుమార్ గాడి పెళ్ళికి వెళ్తున్నాం కదా, గుర్తు ఉందే? ఒరే, పెళ్ళికి ఇంకా రెండు రోజులు టైం ఉంది కదా, ఇప్పుడే వెళ్ళి ఏం చేస్తావురా? కొంపతీసి తోడు పెళ్లి కొడుకు నువ్వేనా ఏంటి?
అని అన్నాడు వెటకారంగా నవ్వుతూ.
హే పోరా.
మన మామ పెళ్ళి కదరా, ముందే వెళ్తే బాగుంటుంది అని అందరం వెళ్తున్నాం, నువ్వు రా అంతే.
అని అన్నాడు ఖచ్చితంగా రమ్మని చెప్తూ.
అమ్మని అడిగి మళ్ళీ చేస్తారా?
అని అన్నాడు ఏదో గుర్తొచ్చినట్టు. దానికి గిరి ఆకాశంలో చూస్తూ
దేవుడా, ఏంట్రా నువ్వు ఇది కూడా మీ అమ్మని అడగాల, ఆడపిల్లలాగా మాట్లాడుతున్నావు
అని అన్నాడు వెటకారంగా నవ్వుతూ.
రేయ్ ఓవర్ చేయకు, అమ్మ రేపు ఎక్కడికో వెళ్ళాలి అంది, అందుకే అడిగి చెప్తా అన్నాను. సరేరా, మన వాళ్ళు బస్కు వెళ్తారట, నువ్వు వచ్చేలా ఉంటే ఈవినింగ్ ఫోర్కి బస్ స్టాప్కి వచ్చేయి. హ్మ్, సరేరా
అని చెప్పి ఫోన్ పెట్టేశాడు నందు. హ్యాంగర్కి ఉన్న షర్టు వేసుకుని మెట్లు దిగి ప్రియ దగ్గరికి వచ్చి
ఊరికే అరుస్తున్నావు, వస్తున్నా కదా
అంటూ తల మీద ఒక్కటి పీకాడు. ప్రియ తల రుద్దుకుంటూ
అమ్మా చూడమ్మా కొడుతున్నాడు
అని ఏడుపు మొహం పెట్టుకుని వాళ్ళ అమ్మని హత్తుకుంది.
పాపం ఊరుకోరా, ఇప్పుడు అది వెళ్ళిపోతుందిలే వదిలే
అని ప్రియని ముద్దు పెట్టుకుని
జాగ్రత్తగా ఉండు, బాగా తిని బాగా చదువుకో
అని కంటతడి పెట్టుకుంది. ప్రియ కూడా కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంది.
సరేమా జాగ్రత్త, నువ్వు కూడా మళ్ళీ దసరాకి వచ్చేస్తా.
ప్రియ బ్యాగ్ చేతిలో తీసుకొని ఇంక గుమ్మం కూడా దాటలేదు, అప్పుడే మళ్ళీ రావటం గురించి చెప్తుంది.
పద ముందు, బస్ టైం అవుతుంది.
కాస్త కసురుతో అన్నాడు.
పోరా
అని అంటూనే అని హక్ చేసుకుని అని చెప్పింది.
అన్నయ్య మిస్ యూరా
హ్మ్, ఏంటే సెంటిమెంటా
అని వెటకారంగా చూస్తూ మళ్ళీ తనను కూడా వాళ్ళ చెల్లిని హక్ చేసుకుని
మిస్ యూ టూనే చెర్రీ
అని అన్నాడు మురిపెంగా నవ్వుతూ. వాళ్ళని అలా చూసి నవ్వుకుంటూ
సరే ఇంకా బయలుదేరండి, టైం అవుతుంది.
అనగానే సరేమా వెళ్ళొస్తాను అని ఇద్దరు ఒకేసారి చెప్పి బస్ స్టాండ్కి బయలుదేరారు. వాళ్ళ చెల్లిని బస్ టికెట్ తీసుకొని ఒక బెంచ్ మీద కూర్చున్నారు.
ఒరే అన్నా వాటర్ బాటిల్ ఇంకా లేస్ ప్యాకెట్ తీసుకోరారా
అని అంది ప్రియ.
హ్మ్, నువ్వున్నావే, ఎన్నిసార్లు చెప్పినా వినవా? ఆ లేసులు పీసులు తినకు అంటే వినవు
అని కొంచెం కోపంగా చూశాడు. అంతే, చిన్న కుక్క పిల్లలా మొహం ముడుచుకొని అలిగి కూర్చుంది. తనని అలా చూసి చిన్నగా నవ్వుకొని
సరే ఉండు తెస్తాను.
అని చెప్పి పక్కనే ఉన్న షాప్కి వెళ్ళాడు. వాళ్ళ అన్నయ్య వెళ్ళిన వైపు చూస్తూ తన ఫోన్ తీసుకుని హ్యాండ్ బ్యాగ్ పక్కన పెట్టి ఎప్పటి నుండి గమనిస్తున్నాడో ఏంటో ఒక దొంగ వెధవ సడన్గా వచ్చి ప్రియ బ్యాగ్ కొట్టేసి ఒకటే పరుగు పెట్టాడు. ప్రియ చూసేలోపే వాడు పారిపోతున్నాడు.
అన్నయ్య దొంగ!
ఆ షాపు బయటికి వచ్చి ప్రియని చూశాడు. ప్రియ పరిగెత్తడం చూసి వెనకే వెళ్ళి.
ఏమైంది?
అని అడిగాడు.
అన్నయ్య నా బ్యాగ్ నా బ్యాగ్
అంటూ ఆయాసపడుతూ దొంగ పట్టుకో అని చెప్పింది. అప్పటికే వాడు పరిగెడుతూ చాలా దూరం వెళ్ళిపోయాడు. నందు పరిగెత్తుతూ వెళ్ళాడు కానీ చాలా దూరంగా వెళ్ళిపోయాడు ఆ దొంగ అప్పటికే. ఇంక దొరికేలా లేడు అని వెనక్కి తిరిగి వచ్చేశాడు. ఛ అనుకొని కోపంగా ప్రియ దగ్గరికి వచ్చాడు నందు. నందుని చూసి కంగారుగా దగ్గరికి వెళ్ళి
అన్నయ్య నా బ్యాగ్
అని ఏడుపు మొహం పెట్టుకుని అడిగింది.
హా ఇంకా ఎక్కడా బ్యాగ్ ఉంటాడా వాడు పారిపోయాడు. అయినా అంత అశ్రద్ధగా ఏంటి నీకు? బ్యాగ్ జాగ్రత్తగా పెట్టుకునే పని లేదా? ఏదో ఇంట్లో పడేసినట్టు పడేస్తుంది.
అని కోప్పడ్డాడు.
అన్నయ్య నాకేం తెలుసురా దొంగ వెద ఇక్కడే ఉంటాడు అని. ఫోన్ తీసి పక్కనే పెట్టుకున్నా. సడన్గా వచ్చి లాక్కొని వెళ్ళిపోయాడు సచ్చినోడు.
అని అంది బాధపడుతూ.
హ్మ్, సర్లే వదిలే. ఎంత డబ్బు పెట్టావేంటి అందులో?
అని అడిగాడు.
డబ్బులేం లేవురా అందులో ఖాళీ బ్యాగు. అది డబ్బులేం లేవురా అందులో అది ఖాళీ బ్యాగే. అది ఒక స్టిక్కర్ ప్యాకెట్ లిప్ బామ్ ఉంది అంతే.
అని చాలా కూల్గా చెప్పింది. ప్రియ మాటలు విన్నాక నందు ప్రియని ఒకసారిగా పైనుండి కింద వరకు చూసి
ఓసిని దానికోసం అంత బిల్డప్ ఇచ్చావా?
అంటూ తల మీద ఒక్కటి పీకాడు.
అబ్బా అదేంట్రా అలా కొట్టావు? అవి మాత్రం వస్తువులు కాదా?
డల్గా ఫేస్ పెట్టి అంది. తన చెల్లి బాధపడుతుంది అని
సరే వదిలే ఇంక పద బస్సు వచ్చింది.
అని లగేజ్ తీసుకుని బస్ వైపు కదిలాడు. కానీ ప్రియ మాత్రం అక్కడే డల్గా ఉంది. అది చూసి మళ్ళీ వెనక్కి వెళ్ళి
సరే పోనీలే నేనే కొనిస్తా.
అని అన్నాడు. తన చెల్లి బాధపడకూడదు అని. ప్రియ వాళ్ళ అన్నయ్య వైపు చూసి
రే ఆ బ్యాగ్లో ఉన్న థింగ్స్ అంత ఎక్కువేం కాకపోవచ్చు కానీ ఆ బ్యాగ్ నా సెంటిమెంట్రా
అని అంది. ఏదో విలువైనది కోల్పోయినట్లు బాధపడుతూ.
ఏంటే ఏముంది ఆ బ్యాగ్లో అంత స్పెషల్?
అని అడిగాడు ప్రియ వైపు చూస్తూ.
అది నువ్వు నాకు రాఖీ పౌర్ణమి రోజు ఇచ్చిన గిఫ్ట్ రా. చాలా ఇష్టం నాకు.
అని బాధపడుతుంది. ఆ మాటలకి నందికి సంతోషపడుతూ
నేనంటే పైకి కోపం కానీ లోపల ఎంత ప్రేమో దీనికి నేనంటే.
అనుకుంటూ ప్రియ వైపు ప్రేమగా చూస్తున్నాడు. ప్రియ దిగులుగా ఉన్న ఫేస్ చూసి జాలి వేసి
సరేలే బాధపడకు. ఇంకో మంచి బ్యాగ్ కూడా కొంటానులే. పద బస్సు ఎక్కు ఎక్కువసేపు ఉండదు.
అని బ్యాగును పట్టుకొని ముందుకు వెళ్ళాడు. ప్రియ కళ్ళు తుడుచుకొని వాళ్ళ అన్నయ్య వెనకే వెళ్తుంది. బస్సులో లగేజ్ అంతా పెట్టి నందు బస్ దిగిపోయాడు. ప్రియా తన సీట్లో కూర్చుంది. విండో దగ్గరికి వచ్చి తను కొన్న water bottle and Lay's packet ఇంకా రెండు డైరీ మిల్క్ చాక్లెట్లు ఉన్న కవర్ ప్రియకిచ్చి
జాగ్రత్తగా వెళ్ళు. ఈసారి బ్యాగ్స్ ఎక్కడ పడితే అక్కడ పడేయకు సరేనా?
అని అన్నాడు కాస్త హెచ్చరిస్తూ ఈలోపే బస్ కదిలింది.
హ్మ్, సరేరా బాయ్ జాగ్రత్తరా.
చెయ్యి ఊపింది. నందు చిన్నగా నవ్వుకొని ఫోన్ మాట్లాడుతూ బస్టాండ్ నుండి బయటికి వెళ్తున్నాడు. అప్పుడే ఒక అమ్మాయి చేతిలో ఒక చిన్న బ్యాగ్ పట్టుకుని వచ్చి అక్కడ చుట్టూ చూస్తుంది ఎవరినో వెతుకుతున్నట్లు.
ఇదేంటి ఇక్కడ ఎవరూ లేరు? ఆ దొంగ వెధవ ఏమో ఇటు నుండే వచ్చాడు. ఇక్కడ చూస్తే ఎవరూ లేరు. దొంగతనం జరిగింది అన్న హడావిడి కూడా లేదు.
అనుకుంటూ అటు ఇటు చూస్తుంది. చిన్న పర్స్ అది అని చెప్పడంతో అందులో ఏమీ లేవు అనడంతో అందరూ ఊరుకొని ఎవరి పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇంతలో పక్కనే ఉన్న షాప్ అతను ఆ అమ్మాయిని చూసి
ఏమా ఎవరి కోసమైనా వెతుకుతున్నారా?
అని అడిగాడు.
హా, అవునండి. ఇప్పుడే ఇక్కడ ఎవరైనా బ్యాగ్ పోయింది అని అనుకోవడం విన్నారా?
అని అడిగింది ఆ అమ్మాయి అటు ఇటు చూస్తూ. ఆ అమ్మాయి అలా చెప్పగానే ఆ షాప్ వాడికి అర్థమయ్యి
అంటే ఇక్కడ ఒక అమ్మాయి అంటే ఇక్కడ ఒక అమ్మాయి బ్యాగ్ ఒక దొంగ పట్టుకొని పారిపోయాడు అని అరుస్తూ వచ్చింది వాళ్ళ అన్నయ్య కోసం. వాళ్ళ కోసమా?
అని అడిగాడు ఆ షాపు వాడు.
హా, అవునండి. అయితే ఇదే ఆ బ్యాగ్ అనుకుంటా. ఆ స్ట్రీట్ చివర పారిపోతూ నాకు కనిపించాడు. కంగారులో కింద పడి ఆ బ్యాగ్ను అక్కడే వదిలేసి పారిపోయాడు. అది చూసి ఇటువైపు వచ్చాను.
అయ్యో అవునా? వాళ్ళ అన్నయ్య అనుకుంటా అమ్మా. ఇప్పుడే బయటికి వెళ్ళాడు. నువ్వు వెంటనే వెళ్తే కనిపిస్తాడు. వెళ్ళమ్మా.
అవునా సరే అని ముందుకు రెండు అడుగులు వేసి మళ్ళీ వెనక్కి వచ్చి
అన్నా ఇంతకీ ఆ అబ్బాయి ఎలా ఉంటాడు?
ఆ బాబు చూడటానికి అందంగానే ఉన్నాడు. మంచి పుష్టిగా ఉన్నాడు. బ్లూ కలర్ టీ షర్ట్ వేసుకున్నాడు.
ఓకే థ్యాంక్స్ అండి.
అని గబగబా బస్టాండ్ నుండి బయటికి పరుగు పెట్టింది. అప్పుడే తన ముందు నుండే నందు చాలా స్పీడ్గా వెళ్తూ కనిపించాడు. బ్లూ షర్ట్ అబ్బాయి అని ఆశ్చర్యంగా చూస్తూ అంటే తానే అని అదురుపడింది.
హే బ్లూ షర్ట్
అని అరుస్తూ కొంత దూరం పరుగు పెట్టింది. కానీ నందు చెవిలో బ్లూటూత్ ఉండడంతో వినిపించలేదు. ఆ అమ్మాయి నిరాశగా అక్కడే నుంచొని చూస్తూ
అబ్బచ్చా వెళ్ళిపోయాడు
అనుకుంటూ అలా చూసేసరికి బైక్ నెంబర్ కనిపించింది. వెంటనే దాన్ని నోట్ చేసుకుంది. ఆ బ్యాగ్ తీసుకుని వెళ్తుంటే ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ లిఫ్ట్ చేసి
హే వస్తున్నానే బస్ స్టాప్ దగ్గర ఉన్నాను
అని కాస్త డల్గా సమాధానమిచ్చింది. అవతల వైపు ఫోన్లో ఆ అమ్మాయి ఫ్రెండ్ ఆశ్చర్యంగా చూస్తూ
ఏమైంది అసలు? నువ్వు బస్టాండ్కి ఎందుకు వెళ్ళావే? మన బస్సు సాయంత్రం కదా ఇప్పటి నుండి ఏం చేస్తున్నావే?
అని అడిగింది.
అబ్బా అనిత బస్ స్టాండ్ పక్కనే జ్యువెలరీ షాప్ ఉంది కదా అక్కడికి వెళ్ళాను ఇంతలో ఒక దొంగ విధవ ఎవరిదో బ్యాగ్ కొట్టేసి పడిపోతూ నాకు దొరికాడు వాడిని నాలుగు పీకి ఆ బ్యాగ్ తీసుకొని వాళ్ళకి ఇద్దామని వెళ్తే జస్ట్ మిస్ అయ్యారే.
అని జరిగిందంతా చెప్తుంది.
అవునా, ఏముంది ఆ బ్యాగ్లో? డబ్బులు ఏమైనా ఉన్నాయా?
అని ఆశగా అడిగింది అనిత.
చ లేదే, ఏం లేవు. కానీ ఇది ఎవరికో సెంటిమెంట్ బ్యాగ్లా ఉందే పాపం. నేను దీన్ని ఎలా అయినా వాళ్ళకి చేరుస్తాను
అని చెప్పింది.
సర్లే కానీ ముందు నువ్వు ఇంటికి రావే, సాయంత్రమే పెళ్ళికి వెళ్ళాలి కదా, లగేజ్ సర్దుకోవాలి కదా
అంది.
సరే వస్తున్నా.
అని చెప్పి బస్టాండ్ నుండి ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. నందు ఇంటికి వెళ్ళి సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేసి చూస్తున్నాడు. ఇంతలో అనంతగారు వచ్చి,
ఏ నాన్నా, చెల్లిని బస్సు ఎక్కించేశావా?
అని అడిగింది.
హా అమ్మా, ఎక్కింది. సరే నాకు టిఫిన్ పెట్టు, ఆకలిగా ఉంది
అన్నాడు టీవీ ఛానల్స్ మారుస్తూ.
అయ్యో ఉండు నాన్నా
అని చెప్పి గబగబా టిఫిన్ తీసుకుని వచ్చి నందుకు తినిపిస్తూ,
నాన్నా నందు, మీ ఫ్రెండ్ పెళ్ళి అన్నావు కదా, ఎల్లుండి వెళ్తున్నావా?
అని అడిగింది.
అయ్యో మర్చిపోయా అమ్మా, వెళ్తున్నా. కానీ మా ఫ్రెండ్స్ ఈరోజే వెళ్దాం అంటున్నారు. ఫ్రెండ్స్ అంతా సరదాగా ఉందామని నువ్వు ఎక్కడికో వెళ్ళాలి అన్నావుగా రేపు, అందుకే నేను పెళ్లి రోజు పొద్దున్నే వెళ్తాను
అని అన్నాడు.
అరే అదేమంత ఇంపార్టెంట్ కాదురా, నువ్వు మీ ఫ్రెండ్స్తో సరదాగా ఈరోజు వెళ్ళు. ఇన్ని రోజులు చదువు అని ఇంట్లోనే ఉన్నావు, కొంచెం అలా బయటికి వెళ్తే బాగుంటుంది, వెళ్ళిరా
అని అంది అనంతమ్మ గారు నవ్వుతూ. నందుకి చెప్పలేని సంతోషంతో
చాలా థ్యాంక్స్ మా
అని అంటాడు.
అరే ఏంట్రా ఇది చిన్నపిల్లల్లాగా? సరే ఇంకొంచెం తింటావా?
అని అడిగింది చేతిలో ఉన్న ఇడ్లీ ముక్క నోటికి అందిస్తూ.
లేదు మా చాలు, వాళ్ళు ఈవినింగ్ బస్కి వెళ్తున్నారు, నా బట్టలు సర్దిపెట్టు
అని అన్నాడు సోఫాలో నుండి పైకి లేస్తూ.
హా, సరే కానీ ముందు మీ నాన్నగారు పొలంలో ఉన్నారు, వెళ్ళి ఈ బాక్స్ ఇచ్చేసిరా, రావడానికి లేట్ అవుతుంది అని అన్నారు
అని అంది పక్కనే ఉన్న టేబుల్ మీద ఉన్న లంచ్ బాక్స్ను తీసుకొని చేతికిస్తూ.
సరేమా
అని బాక్స్ తీసుకొని పొలంలోకి వెళ్ళి వాళ్ళ నాన్నకు బాక్స్ ఇచ్చేసి కాసేపు అక్కడే వాళ్ళ నాన్నతో మాట్లాడి ఊరు వెళ్ళే విషయం చెప్పి తిరిగి ఇంటికి వచ్చాడు. సూర్యుడు నడినెత్తిన చేరే సమయానికి మెల్లిగా ఇంటికి చేరిన నందు
కాసేపు రెస్ట్ తీసుకుందాం
అని తన రూంలోకి వెళ్ళాడు.
హా, ముందు గిరిగాడికి ఫోన్ చేసి వస్తున్న విషయాన్ని చెప్పాలి, లేదంటే ఏడుస్తుంటాడు
అని ఫోన్ తీసి గిరికి ఫోన్ చేశాడు. ఫోన్ ఒక్క రింగుకే లిఫ్ట్ చేసి
హలో చెప్పరా మామా, వస్తున్నావా మాతో? ఆంటీ వెళ్ళమని పర్మిషన్ ఇచ్చారా లేదా
అని వెటకారంగా అడిగాడు గిరి.
రేయ్ నేను వచ్చాక ఉంటుందిరా నీకు నా చేతిలో అని
వార్నింగ్ ఇస్తూ
నేను మీతోనే వస్తున్నాను, టికెట్ బుక్ చేసేయండి
అని అన్నాడు నందు.
హా, అదంతా ఎప్పుడో అయిపోయిందిలేరా
అని చెప్పాడు గిరి.
ఏంటి, నాకు కూడా టికెట్ బుక్ చేసేశారా?
అని షాక్ అవుతూ
నేను చెప్పే వరకు వద్దు అన్నాను కదా
అని అన్నాడు.
హ్మ్, నువ్వు చెప్పేదేంటి బోడి, నేను ఆంటీకి అంతా చెప్పి పర్మిషన్ తీసుకున్నాం బాబు
అని అన్నాడు నవ్వుతూ పోస్ కొడుతూ.
అవునా, అందుకేనా ఆ అమ్మ రాగానే పెళ్లి గురించి అడిగింది. అమ్మా నువ్వు బంగారం అసలు, నాకు ఏం కావాలో అది నువ్వు ఇచ్చేస్తావు
అని మనసులో అనుకొని మురిసిపోతున్నాడు.
ఒరే ఏంట్రా మాట్లాడకుండా ఉన్నావు? సరేరా, నేను వెళ్ళి బ్యాగ్ సర్దుకోవాలి, బాయ్, బస్ స్టాప్లో మీట్ అవుదాం
అని ఫోన్ పెట్టేశాడు గిరి. నందు ఫోన్ పక్కన పడేసి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి
చాలా థ్యాంక్స్ మా
అని అన్నాడు నవ్వుతూ. అనంతగారు కిచెన్లో పని చేసుకుంటున్నది. నందు మాటలకి తన వైపు తిరిగి
ఎందుకు నాన్న థ్యాంక్స్? ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తారు? జాగ్రత్తగా వెళ్ళిరా.
అంది. నందు ఈవినింగ్ అవ్వగానే వాళ్ళ అమ్మకి చెప్పి హడావిడిగా రెడీ అయ్యి తన బ్యాగ్తో బస్ స్టాప్కి బయలుదేరాడు. అప్పటికే నందు ఫ్రెండ్స్ బస్ స్టాప్లో వెయిట్ చేస్తున్నారు. నందుని చూసి
హాయ్రా మామా
అని అన్నాడు ప్రేమ్.
హాయ్రా, అంతా వచ్చేసారా
అని అడిగాడు నందు.
హా వచ్చాంరా, నువ్వే లేట్. పెళ్ళికి రావడానికి కూడా ఆంటీ పర్మిషన్ తీసుకుని మరీ వచ్చాడు, బుద్ధిమంతుడురా వీడు
అని నవ్వుతూ సటైర్ వేస్తున్నాడు గిరి.
రేయ్ ఇంకా ఆపుతావా
అని కొంచెం సీరియస్గా అన్నాడు నందు. గిరి ఇంకా ఎందుకులే అని సైలెంట్ అయిపోయి
సరేరా, పవన్ గాడు ఇంకా రాలేదు ఏంటి
అని అనుకుంటూ ఉండగా బస్సు వచ్చేసింది.
హే అదిగోరా పవన్ గాడు
అని నందు అంటుంటే
హా పదండి, బస్ కూడా వచ్చేసింది, ఇక వెళ్దాం
అని ఎవరి బ్యాగులు వాళ్ళు తీసుకొని బస్సు ఎక్కి కూర్చున్నారు. బస్ స్టార్ట్ అయింది.
ఇంకా మన కుమార్ గాడి పెళ్లిలో సందడి మామూలుగా ఉండకూడదురా, ఫుల్గా ఎంజాయ్ చేయాలి
అని అనుకుంటూ సరదాగా ప్రయాణం స్టార్ట్ చేశారు అందరూ. బస్ వచ్చి విజయవాడ బస్టాండ్లో ఆగింది. నందు తన బ్యాగ్ తీసుకొని అందరితో పాటు బస్ దిగిపోయాడు. నందుతో పాటు ఇంకో ఇద్దరు అమ్మాయిలు కూడా విజయవాడ బస్ స్టాప్లోనే దిగిపోయారు. బాగా లేట్ అవడంతో నందు వాళ్ళు కార్ బుక్ చేసుకున్నారు. ఆ అమ్మాయిల కోసం కారు వచ్చి వాళ్ళని తీసుకువెళ్ళింది. నందు ఇంకా తన ఫ్రెండ్స్తో కుమార్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. కుమార్ని చూడగానే నవ్వుతూ
రే మామా, పెళ్లి కొడుకు గెటప్లో భలే ఉన్నావురా
అని హక్ చేసుకున్నాడు ప్రేమ్.
థ్యాంక్స్ రా, పదండి లోపలికి.
అన్నాడు.
థ్యాంక్స్ రా.
అని సిగ్గుపడుతూ
పదండి లోపలికి.
అని ఇంట్లోకి తీసుకుని వెళ్ళాడు. ఇంటి నిండా చుట్టాలు హడావిడిగా ఉంది. పద్మిని గారు కుమార్ వాళ్ళ అమ్మగారు అందరికీ పనులు పురమాయిస్తూ ఉన్నారు. నందు వాళ్ళ కోసం గెస్ట్ రూమ్ ఏర్పాట్లు చేయించాడు కుమార్.
రేయ్, మీరంతా వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండిరా, భోజనం చేద్దాం. సరేరా మామా, రూమ్ ఎక్కడో చెప్తే వెళ్తాం. మీకోసం అవుట్ హౌస్ రెడీ చేశారు, అక్కడికి వెళ్ళండి.
వాళ్ళ పనివాడిని పిలిచి రూమ్ చూపించమని అన్నాడు కుమార్.
సరేరా పదండి, ఫ్రెష్ అయ్యి వద్దాం.
అని అందరూ కలిసి గెస్ట్ రూమ్కి వెళ్ళారు. ఒక అరగంట తర్వాత పెళ్లి కూతురు ఇంటి దగ్గర ఒక కారు వచ్చి ఆగింది. నందు వెనక సీట్లో కూర్చొని వచ్చిన అమ్మాయిలు వాళ్ళు పెళ్లి కూతురు ఫ్రెండ్స్. నందు తన ఫ్రెండ్స్ రూమ్లోనే రెడీ అయ్యి బయటికి వచ్చాడు. అందరూ కలిసి భోజనాలు చేసి టెర్రస్ పైకి ఎక్కి కూర్చొని కాసేపు కబుర్లు చెప్పుకున్నారు. కుమార్ కూడా వాళ్ళతో కూర్చొని మాట్లాడుతున్నాడు. చాలాసేపు తర్వాత
రేయ్, నాకు నిద్ర వస్తుంది, బాగా అలసిపోయి ఉన్నాం కదా, రెస్ట్ తీసుకోవాలి, నేను పోయి పడుకుంటా.
అని లేచి రూమ్కి వెళ్ళాడు నందు. తర్వాత ఒక్కొక్కరుగా అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ప్రయాణం అలసట వల్ల అలా పడుకోగానే ఇలా నిద్రలోకి జారుకున్నాడు. ఆల్మోస్ట్ అందరి పరిస్థితి అదే. నెక్స్ట్ డే మార్నింగ్ పెళ్లి వేడుకలు మొదలయ్యాయి. పెళ్లి కొడుకుని కళ్యాణ మండపం దగ్గరికి తీసుకుని వెళ్ళటానికి అంతా రెడీ చేస్తున్నారు. పెళ్లి వేడుకలు అన్నీ అక్కడే చేయాలని. కుమార్ వాళ్ళ అమ్మగారు చాలా హడావిడిగా అన్ని సామాన్లు కారులోకి పెట్టించే పనిలో ఉన్నారు. నందు ఆవిడను చూడగానే దగ్గరికి వెళ్ళి
హాయ్ ఆంటీ, రాత్రి బాగా లేట్ అయింది, అందుకే మీతో మాట్లాడడం కుదరలేదు, సారీ ఆంటీ.
అని అన్నాడు నందు.
హ్మ్, పోరా, నీకు అసలు నేను గుర్తు కూడా లేను కదా.
అని అన్నారు ఆవిడ. కుమార్ ఫ్యామిలీలో అందరికీ నందు అంటే బాగా ఇష్టం, అలవాటు కూడా. కుమార్ నందు చిన్ననాటి నుండి ఫ్రెండ్స్. ఇదంతా కుమార్ చూసి
అమ్మా, మొదలైంది కదా మీ ఇద్దరి అలకలు.
హ్మ్, అదేం లేదు, నందుతో మాట్లాడకుండా ఎక్కువసేపు ఉండటం ఎవరి వల్ల కాదు, ఊరికే అలా ఉన్నా.
అని నవ్వుతూ నందుని ముద్దు చేస్తుంది పద్మిని.
అరే మీరంతా వచ్చేసేసారా?
అని నందు వాళ్ళని చూసి నవ్వుతూ
సరే సరే పదండి, పసుపు ఫంక్షన్కి టైం అవుతుంది, అక్కడ వియ్యాలు వారు మన కోసం ఎదురు చూస్తున్నారట, కబుర్లు అక్కడ చెప్పుకుందాం.
అని అంటూ రఘుగారు వచ్చారు.
వారు కుమార్ వాళ్ళ నాన్నగారు. నందు కారు దిగి బయట నుంచుని ఉన్నాడు. అప్పుడే పక్కనే రోడ్ సైడ్లో ఇంకో కారు వచ్చి ఆగింది. ఆ కారు నుండి హడావిడిగా ఒక అమ్మాయి దిగుతూ,
త్వరగా రావే, నీ వల్లనే ఇంత లేట్ అయింది, పెళ్లి వాళ్ళు కూడా వచ్చేసి ఉంటారు.
అంటూ తన వెనుక ఉన్న అమ్మాయిని పిలుస్తుంది. ఆ అమ్మాయి మాటలు విని ఆటోమేటిక్గా నందు చూపు తన మీద పడింది. అంతే, అక్కడే ఆగిపోయాడు. నందు చూపు ఆ అమ్మాయి తప్ప ఇంకేమీ కనిపించట్లేదు. గులాబీ రంగు అద్దిన మృదువైన పెదాలు, సింగం లాంటి మెడ, ఆ మెడకి చిన్న నెక్లెస్, చెవులకు వేలాడే బుట్టలు పెట్టుకొని జింకలా పరుగు పరుగున హడావిడిగా నందు ముందు నుండే మండపంలోకి వెళ్ళిపోయింది. నందు మనసుని కూడా తీసుకుని వెళ్ళిపోయింది. తన వెనక వెళ్ళే అమ్మాయి, ఉండవే చారు, వస్తున్నా, అంత కంగారుగా వెళ్తున్నావు అని పిలుస్తూ తన వెనకే ఈ అమ్మాయి కూడా వెళ్ళింది. నందుకి ఒక్కసారిగా గుండె వేగం పెరిగి ఆగింది. తొలిచూపులోనే మనసుని తాకింది.
ఎవరి అమ్మాయి
అనుకుంటూ గుండెల మీద చెయ్యి వేసుకుని ఆ అమ్మాయి వెళ్ళిన వైపు చూస్తూ ఉన్నాడు.
ప్రేమ్, వీడికి ఏమైందిరా సడన్గా ఇలా అయిపోయాడు? ఇప్పటి వరకు బాగానే ఉన్నాడు కదా. అవునురా, ఏమో మరి. రే నందు నందు
అని చెయ్యి పట్టుకొని కదిపాడు గిరి. ఆ స్పర్శకి తిరిగి ఈ లోకంలోకి వచ్చి,
హా, ఆ, ఏంట్రా
అని అడిగాడు నందు.
ఆ, అది ఏంటో నువ్వే చెప్పాలి.
నందు గురించి గిరి చెప్పే మాటలు నందు విన్నాడా? గిరి మనసులో అసలేముంది? చారు గురించి నందు తన ఫ్రెండ్స్కి చెప్తాడా? నందు మనసులో మొదలైన ప్రేమ చారు మనసుకి చేరేనా చారు ప్రేమ కోసం నందు ఎలాంటి సాహసాలు చేశాడు? అసలు వీరిద్దరి కుటుంబాల మధ్య ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి అనేది తర్వాత ఎపిసోడ్లో చెప్పుకుందాం.